KK న్యూస్కి స్వాగతం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం.
The experience was so good actually. Hospitality, जो भी volunteers थे ma'am, they were
lunch అక్కడ చేసి వస్తున్నారా?
Of India provides that though the DPSP is not enforceable in the court of law, Article 38 is to establish a state which is constantly strive to promote welfare of the people by setting and everything which comes under Article 12 of the Constitution. Welfare state is the one which seeks and fundamental rights and DPSP constitute true conscience and without faithfully implementing the
And the hospitality of the college is excellent. All the things, whatever the participant wants, the organizers and the teachers are very humble and very outside college.
And hospitality has encouraged us. And we could see our faculty also, Nara sir, who has first started his career in this college, has given us very good experience.
ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఏ మంచి పని చేసినా ప్రజలకి తెలియాలంటే మీడియా వల్లనే సహజం. కాబట్టి మీడియా వాళ్ళు ఎప్పుడు ముందుకొచ్చి మమ్మల్ని ఇంత చక్కగా ఎంకరేజ్ చేసి పిల్లలకు కూడా మంచి అన్నది తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మా న్యాయ విద్యా పరిషత్ లా కాలేజ్ సుంకర ఆళ్వార్ దాస్ గారు 1980లో స్థాపించారు. ఈ యొక్క ఫస్ట్ లా కాలేజ్ ఇది మన కంబైన్ ఆంధ్రప్రదేశ్లోనే. ఆ రోజుల్లోనే చాలామంది పిల్లలకి పీజీలో జాయిన్ అవ్వడానికి కాలేజీలే ఉండేవి కాదు. అలాంటి సమయంలో చాలామంది స్టూడెంట్స్, అప్పుడు స్టూడెంట్స్ మాకు పీజీ చదవాలని ఉంది, చదవడానికి అవకాశాలు లేవని ఆళ్వార్ దాస్ గారి దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతే ఆళ్వార్ దాస్ గారికి మంచి ఆలోచన వచ్చి ఈ యొక్క న్యాయ విద్యా పరిషత్ 1980లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేయడమే కాదు, ఆయన ఇది ఒక నేషనల్ లా స్కూల్లో చేయాలని ఈరోజు గవర్నమెంట్ మేము 1980లో ఆళ్వార్ దాస్ గారు వచ్చిన ఆలోచన తర్వాత గవర్నమెంట్కి వచ్చి ఒక 10 సంవత్సరాల తర్వాత బెంగళూరులోని నేషనల్ లా స్కూల్లోని, ఇప్పుడు ఇండియా అంతా నేషనల్ లా స్కూల్ స్టార్ట్ చేస్తున్నారు. అంత ప్రెస్టీజియస్ లా కాలేజ్. ఈరోజు మేము ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మా యొక్క లా కాలేజ్ స్టూడెంట్స్ ఈ కాలేజ్ కానీ లేకపోతే నేను ఈరోజు జడ్జ్ అవ్వకపోదును. మా నాన్నగారు రైల్వేలో చేశారు, మా నాన్నగారు ఏదో గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేశారు, మేము కూడా అదే డిపార్ట్మెంట్కి వెళ్ళవలసి వచ్చిన, కానీ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆళ్వార్ దాస్ గారు రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని మంచి మాటలు చెప్తూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తారు అలుమ్నై. అలాంటి ప్రెస్టీజియస్ లా కాలేజ్ ఇది. ఈ యొక్క లా కాలేజ్ ఈరోజు మా యొక్క ఫౌండర్ అయిన ఆళ్వార్ దాస్ గారి పేరు మీద Alvar Das National Moot Court Competition 2024 అని పెట్టాము. పెట్టడమే కాదు, ఈ లా కాలేజ్కున్న మంచి పేరు వల్ల ఇండియా అంతా మా యొక్క లా స్టూడెంట్స్ ఇప్పుడు ఒక 12,000 మంది స్టూడెంట్స్ ప్రొడ్యూస్ అయ్యారు ఈ కాలేజ్ నుంచి. వీళ్ళు సుప్రీంకోర్టులో ఉన్నారు, హైకోర్టులో ఉన్నారు, నేషనల్ లా స్కూల్స్లో ఫ్యాకల్టీ కింద ఉన్నారు, మంచి లీగల్ అడ్వైజర్స్ కూడా ఉన్నారు, అదేవిధంగా కార్పొరేట్స్లో కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ మా యొక్క ఓల్డ్ అలుమ్నై మీట్ పెట్టినప్పుడు 5 జడ్జిలు, అలాగే బార్ కౌన్సిల్ చైర్మన్ అందరూ వచ్చారు. వచ్చి దీన్ని విట్నెస్ చేసి ఎంతో దీన్ని చేశారు. కాబట్టి మేము కాలేజ్కున్న పేరు వల్ల కేరళ నుంచి, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, మన ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల, విజయవాడ అనండి, చాలా చోట్ల నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, అన్ని చోట్ల నుంచి వచ్చి ఒక 22 టీమ్స్ పార్టిసిపేట్ చేశారు. ఇది ఒక 2 డేస్ మాట. ఈ లా కాలేజ్ యొక్క మూట్ కోర్ట్ కాంపిటీషన్కి 5 మూట్ కోర్టుల రూమ్స్ ఉండాలి. ఎందుకంటే ప్రిలిమినరీ రౌండ్స్లోనే అందరూ పార్టిసిపేట్ చేస్తారు, దానికి జడ్జెస్ కూడా ఉంటారు. ఆ ప్రిలిమినరీ నిన్న 14th preliminary round అయింది, ఇవాళ 15th final, semifinals, finals. దీనికి కూడా జడ్జి ధర్మారావు గారు కూడా వచ్చారు ఈరోజు. కాబట్టి ఇంత మంచి మూట్ కోర్ట్ కాంపిటీషను, అందులో మన అన్నిటికంటే గర్వంగా చెప్పుకోవాల్సిన విశాఖపట్నం ప్రజలు మన యొక్క ఊరు.
మన ఊరుకున్న అందం, మన ఊరుకున్న డిసిప్లిన్, మంచి యాటిట్యూడ్ ఉన్న మనుషులు విశాఖపట్నం తప్ప మన ఇండియాలో ఇంకెక్కడా ఉండరు. కాబట్టి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ మేము ఒక సిటీ టూర్ని అరేంజ్ చేసి, వాళ్ళకి హాస్పిటాలిటీ కూడా అన్ని విధాలుగా చక్కగా అరేంజ్ చేసి, కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టి, ఎంతో మూట్ కోర్ట్స్ ఎంజాయ్ చేయడమే కాదు, ఈ మూట్ కోర్ట్ కాంపిటీషన్ బేసిక్గా ఎందుకు పెడతామంటే పిల్లలకి రేపు పొద్దుట ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మళ్ళీ కొత్తదనం లేకుండా. పూర్వం ఈ మూట్ కోర్ట్ కాంపిటీషన్స్ అని ఉండేవి కాదు. ఈ మధ్యన నేషనల్ లా స్కూల్స్ వల్లే మూట్ కోర్ట్ కాంపిటీషన్ స్టార్ట్ అయ్యాయి. అందరి పిల్లలకి దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. లాయర్ లాగా కేసెస్ టేకప్ చేసి వాళ్ళు ఆర్గ్యూ చేయగలుగుతున్నారు. కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రజలకి, ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, అదేవిధంగా మా యొక్క దీపికా దాస్, శ్రీ what is it? రీచా అని ఒక అమ్మాయి అమిటీ లా స్కూల్లో చదివింది. తను ఫ్యాకల్టీ ఇప్పుడు. అదే విధంగా గౌరీసా అని సింబియాసిస్ లా స్కూల్ మాకు సీనియర్ ఫ్యాకల్టీ కూడా చాలామంది ఉన్నారు, డాక్టరేట్స్ ఇక్కడ. వాళ్ళందరూ ఒక మంచి ట్రైనింగ్, మా అలుమ్నై కూడా ఎప్పటికప్పుడు వచ్చి మా స్టూడెంట్స్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సక్సెస్ఫుల్ లాయర్స్ కింద ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.